సాధారణంగా బియ్యం నిల్వ ఉండే కొద్దీ ఆరోగ్యానికి మంచిదంటారు. అయితే ఎక్కువ కాలం బియ్యం నిల్వ పెట్టినప్పుడు వాటికి పురుగులు పడుతూ ఉంటాయి. నగరాల్లో నివసించేవారైతే 25, 30 కేజీల రైస్ బ్యాగులు తెచ్చుకుంటారు. ఇవి చిన్న ఫ్యామిలీలకు 2-3 నెలలు వస్తాయి. పెద్దగా పురుగులు పట్టే అవకాశం ఉండదు. పల్లెటూర్లలో అయితే ఏడాదికి సరిపడ ధాన్యం ఒకేసారి మిల్లుల్లో ఆడించి బియ్యాన్ని నిల్వ చేసుకుంటారు. దీంతో బియ్యానికి పురుగులు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ బియ్యం చెరిగి పురుగులను వేరు చేసి రైస్ వండుకుని తింటుంటారు. ఇలా చేయటం మంచిదేనా? నిపుణులు ఏమంటున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం. నిపుణులు చెప్తున్న వివరాల ప్రకారం నిల్వ ఉంచిన బియ్యానికి ముక్కు పురుగులు, నుసి పురుగులు, లద్ది పురుగులు వంటివి ఎక్కువగా పడుతూ ఉంటాయి. అయితే పురుగులను చెరిగి ఆ బియ్యంతో అన్నం వండి తింటే పెద్దగా ప్రమాదం ఏమీ ఉండదంటున్నారు నిపుణులు. అన్నం వండే ముందు బియ్యాన్ని అందరూ శుభ్రంగా కడిగి ఉడకపెడతారు. కనుక ఆ వేడికి బియ్యంలో ఏదైనా బ్యాక్టీరియా, కీటకాల వ్యర్థాలు వంటివి ఉన్నా చనిపోతాయి. కాబట్టి హెల్త్పై పెద్దగా ఎఫెక్ట్ ఉండదు అంటున్నారు నిపుణులు. అయితే ఇటీవల బియ్యానికి పురుగులు పట్టకుండా బోరిక్ పౌడర్, ఆముదం నూనె వంటి వాటిని బియ్యం డబ్బాలో ఉంచుతున్నారు. ఈ ప్రయత్నం మీరు కూడా చేయవచ్చు. అలానే బియ్యం బస్తాలు, డబ్బాలకు సమీప ప్రాంతాల్లో తేమ లేకుండా చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే బియ్యం నిల్వ ఉంచే ప్రాంతాల్లో లవంగాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు వంటివి ఉంచటం వల్ల వాటి వాసనకు పురుగులు దూరంగా ఉంటాయని అంటున్నారు. అలానే బియ్యంలో వేపాకు, బిర్యానీ ఆకులు వేసినా ప్రయోజనం ఉంటుందంటున్నారు.